హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను సండే బోనాలు మా ఊర్లో, అందుకనేసి అయితే ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. మీతో ఒక చిన్న మాట చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. రేపు రాఖీ పౌర్ణమి కదా. నిజంగా అందరూ రాఖీ పౌర్ణమి మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ గొడవలు ఉన్నా సరే, గొడవలు లేని ఇల్లు ఉండదు, బాధలు లేని మనుషులు ఉండరు కదా. ఏమైనా సరే మంచిగా అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు అందరూ ప్లీజ్ మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి. ఎందుకనంటే లేని వాళ్ళకే తెలుస్తుంది కదా విలువ. నిజంగా మా ఫ్రెండ్కు లేరు అనమాట, మా క్లోజ్ ఫ్రెండ్కు లేరు, నాకు లేరు. నిజంగా బాధ అనిపించింది మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే. తనకు లేరు, నాకు లేరు కాబట్టి తను బాధపడింది, నాకు బాధ అనిపించింది. ఎందుకంటే ఉన్న వాళ్ళకి ఆ విలువ తెలియదు కదా ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, మనిషి విలువ అయినా సరే, వస్తువు విలువ అయినా సరే అసలు మన దగ్గర లేకుంటేనే ఎక్కువ తెలుస్తుంది అనమాట. మనకేమో కొంతమందికి ఏమో మాకు పెట్టలేదు, చేయలేదు, చూడడు మమ్మల్ని అనే వేళ ఉంటారు ఆడపిల్లలు. అలానే అందరూ ఉంటారు అనట్లేను. కొంతమంది ఏమో మాకు పెట్టకున్నా సరే అన్న అనేవాడు, తమ్ముడు అనేవాడు ఒకడు ఉంటే బాగుండు, మాకంటూ ఒక తోబుట్టు ఉంటే బాగుండేది అని కొంతమంది ఫీలింగ్స్ అనమాట. నిజంగా ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు అనమాట, వస్తువైనా మనిషివైనా సరే, మనుషులైనా సరే. నిజంగా ఫ్రెండ్స్ ప్లీజ్ మంచిగా సెలబ్రేషన్ చేసుకోండి రాఖీ పౌర్ణమి. ఏ గొడవలు ఉన్నా సరే పక్కన పెట్టి మంచిగానైతే సెలబ్రేషన్ చేసుకోండి. ఎందుకు అని అంటే మనం ఎన్ని గొడవలు ఉన్నా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే అన్న చెల్లెకి వెళ్తాడు అది కదా, అన్న అన్నప్పుడు వెళ్తాడు కదా. అలా అనుకున్నప్పుడు మీరు కంపల్సరీ మీరు అలా ఎందుకు దూరం పెడుతున్నారు? గొడవలు కంపల్సరీ లేవు అనట్లేను నేను, ఎవరికైనా ఉంటాయి గొడవలు, ప్రాబ్లమ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, పోతూ ఉంటాయి. అలా అని మొత్తం దూరం పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. నాకైతే అలా అనిపించింది. లేని వాళ్ళు లేక ఏడుస్తున్నారు, ఉండి వాళ్ళు అలా చేస్తున్నారు అనేసి అయితే అనిపించింది. చాలామంది ఇలాగే ఉన్నారు. కొంతమంది మాటల్లో అయితే నేను విన్నాను అనమాట. మంచిగానైతే సెలబ్రేషన్ చేసుకోండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే సారీ ఫ్రెండ్స్. నేనైతే ఇల్లు అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇల్లు అన్ని గిన్నెలు తోమిన తర్వాత ఫుల్ ఆకలి అయితే వేసిందనమాట. కర్రీ అయితే నచ్చలేదు, కారం నూనె కలుపుకొని అయితే తిన్నాననమాట. ఇక చిన్నోడు వచ్చేసాడు. చిన్నోనికైతే పాలు పోసేసి ఫ్రూట్స్ ఉంటే డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇస్తే వాడు తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళాడు. వాడు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ అయితే ఇల్లు అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. నేను చెప్పిన విషయం మీకు ఎవరికైనా తప్పుగా అనిపిస్తే సారీ ఫ్రెండ్స్, ఓకేనా friends? Thank you so much, bye. మరి నచ్చితే చిన్న వీడియోకి ఒక